హలో అండి, రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీని కాస్త డిఫరెంట్గా ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ చేస్తూ చేయాలంటే ఇలా ట్రై చేసేయండి. అరచెక్క కొబ్బరి ముక్కని ఇలా ముక్కలుగా చేసి కట్ చేసి రెడీగా పెట్టుకోండి. 3 యాలకులు, సగం జాపత్రి, అనాస పువ్వు, దాల్చిన చెక్క, 3 లవంగాలు, 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి, అల్లంతో పాటు గుప్పెడు ఉల్లిపాయలు. వీటిని మిక్సీ జార్లో ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని కొంచెం హాట్ వాటర్ని యాడ్ చేసి ఇప్పుడు స్ట్రైనర్లో వేసి వడకట్టేయాలి కొబ్బరి పాలు తీయటానికండి. చివరగా మిగిలిన ఈ పిప్పును కూడా కాస్త ఇలా ఫోర్స్గా ప్రెస్ చేసామంటే కొబ్బరి పాలు చాలా చిక్కగా వస్తాయి. ఇక్కడ నేనైతే 2 కప్పులు కొబ్బరి పాలను రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అంతేనండి, ఇలా కొబ్బరి పాలతో చికెన్ వండుకోవటానికి మనకైతే అన్నీ రెడీ అయిపోయినట్టే. ఇంకా పెనం పెట్టేసుకుందాం వచ్చేయండి. పెనం పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసి అది బాగా కాకుతున్నప్పుడు మొదటిగా ఇలా మిర్చి కరివేపాకుని యాడ్ చేసినట్టయితే మంచి ఫ్లేవర్ వస్తుంది. దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముక్కల్ని యాడ్ చేయండి. నేను ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. ఇక అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసి 10 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఉప్పు కారాన్ని కూడా యాడ్ చేసి పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాలను కూడా ఇప్పుడే వేసేసి అన్నింటినీ బాగా కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి. అప్పుడే మసాలా పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇక తర్వాత ఆల్రెడీ మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు చికెన్ని ఫ్రై చేసి కొబ్బరి పాలను అప్పుడు యాడ్ చేయాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్కి 2 కప్పుల కొబ్బరి పాలు యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకునే చికెన్ క్వాంటిటీ బట్టి కొబ్బరి పాలు యాడ్ చేసే క్వాంటిటీ కూడా మారుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక పెద్ద మంట మీద ఇలా మరుగొచ్చిన తర్వాత మంట తగ్గించేసి మూత పెట్టి చిన్న మంట మీద 20 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. అంతేనండి, మన కొబ్బరి పాల చికెన్ వండుకోవటం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే గ్రేవీ ఇలా దగ్గరికి అయ్యింది అనుకునేటప్పుడు కాస్త కొత్తిమీరని యాడ్ చేసి ఇంకొక 5 నిమిషాలు ఇలా బాయిల్ చేసేయండి. అంతే, ఇక ఇప్పుడు సర్వ్ చేయడానికి రెడీ అయిపోయినట్టే. ఎంతో ఈజీగా, హెల్తీగా, టేస్టీగా చేసుకునే ఈ కొబ్బరిపాల చికెన్ మీ అందరికీ నచ్చింది కదూ.